హలో అండి, అందరికీ నమస్కారం. మీరు చదవాల్సిన అవసరం లేదు, ఒక్కసారి వింటే చాలు. ఈ వీడియోలో 6వ తరగతి అలాగే 7వ తరగతికి సంబంధించి పాఠం పేరు, ప్రక్రియ, ఇతివృత్తం అలాగే రచయిత ఇవన్నీ ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా 6th క్లాస్కి సంబంధించి ఫస్ట్ లెసన్ అమ్మఒడి. అమ్మఒడికి సంబంధించి ప్రక్రియ గేయం, అలాగే ఇతివృత్తం వచ్చేసి తల్లి ప్రేమ, రచయిత బివి నరసింహారావు. ఇప్పుడు సెకండ్ లెసన్ తృప్తి. తృప్తి అనే పాఠం నుండి ప్రక్రియ వచ్చేసి కథానిక, అలాగే ఇతివృత్తం మానవ విలువలు, కవి సత్యం శంకరమంచి. అలాగే థర్డ్ లెసన్ మా కొద్దీ తెల్లదొరతనము. వీడియోను స్కిప్ చేయకండి, జాగ్రత్తగా వినండి. ఈ మా కొద్దీ తెల్లదొరతనంకి ప్రక్రియ వచ్చేసి గేయం, ఇతివృత్తం దేశభక్తి, అలాగే ఈ లెసన్కి రచయిత గరిమెళ్ళ సత్యనారాయణ. ఇప్పుడు ఫోర్త్ లెసన్ సమయస్ఫూర్తి. సమయస్ఫూర్తి ప్రక్రియ వచ్చేసి కథ, అలాగే ఇతివృత్తం సమయస్ఫూర్తి, అలాగే రచయిత కందుకూరి వీరేశలింగం. ఇప్పుడు ఫిఫ్త్ లెసన్ అండి. ఫిఫ్త్ లెసన్ మన మహనీయులు. ఇది ఉపవాచకం నుండి తీసుకోబడింది. ఈ మన మహనీయులు లెసన్కి ప్రక్రియ వ్యాసం, అలాగే ఇతివృత్తం దేశభక్తి, రచయిత రచయితల బృందం. ఇప్పుడు ఆరవ లెసన్ సుభాషితాలు. ఈ పాఠం నుండి ప్రక్రియ శతక పద్యాలు, అలాగే ఇతివృత్తం నైతిక విలువలు, రచయిత శతక కవులు. ఇప్పుడు సెవెంత్ లెసన్ మమకారం. మమకారం ప్రక్రియ కథ, అలాగే ఇతివృత్తం భాషాభిరుచి, రచయిత చిలుకూరి దేవపుత్ర. ఇప్పుడు నెక్స్ట్ లెసన్ మేలుకొలుపు. ఈ మేలుకొలుపు లెసన్కి ప్రక్రియ పద్యం, అలాగే ఇతివృత్తం సమానత్వం, ఆ తర్వాత రచయిత కుసుమ ధర్మన్న. నెక్స్ట్ లెసన్ ధర్మ నిర్ణయం. ఈ పాఠం యొక్క ప్రక్రియ చారిత్రక కథ, అలాగే ఇతివృత్తం స్థల పురాణం, రచయిత సేకరణ. నెక్స్ట్ 10th lesson Trijata స్వప్నం. ఈ లెసన్ ప్రక్రియ వచ్చేసి పద్యం. మళ్ళీ వినండి, త్రిజట స్వప్నం లెసన్కి ప్రక్రియ పద్యం, అలాగే ఇతివృత్తం సహానుభూతి, అలాగే రచయిత వచ్చేసి ఆతుకూరి మొల్ల. ఇప్పుడు నెక్స్ట్ లెసన్ డూడు బసవన్న. ఈ డూడు బసవన్న ప్రక్రియ జీవిత చిత్రం, అలాగే ఇతివృత్తం సంస్కృతి, అలాగే రచయిత డాక్టర్ రావూరి భరద్వాజ. ఇప్పుడు చివరిగా ఉపవాచకం నుండి ఈ పాఠం ఎంత మంచి వారమ్మ.
ఈ పాఠం యొక్క ప్రక్రియ వ్యాసం. అలాగే ఇతివృత్తం జీవన వైవిధ్యం. అలాగే రచయిత వెన్నెలకంటి రాఘవయ్య గారు. 6th class నుండి మొత్తం కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు 7th class నుంచి సెమిస్టర్ 1 తెలుగు. మీరు పూర్తిగా 6th class 7th class యొక్క తెలుగు పాఠం పేరు, అలాగే ప్రక్రియ, ఇతివృత్తం, రచయిత గురించి ఈ ఒక్క వీడియోలో ఈ 2 క్లాసెస్ గురించి నేర్చుకోవచ్చు. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు ఇందులో నుంచి ఫస్ట్ లెసన్ వచ్చేసి అక్షరం. మొదటి పాఠం పేరు అక్షరం. అక్షరం నుంచి ప్రక్రియ వచన కవిత. ఈ పాఠం నుంచి ఇతివృత్తం వచ్చేసి చదువు విశిష్టత. అలాగే ఈ పాఠం నుంచి రచయిత రావినూతల ప్రేమకిషోర్. అలాగే ఈ సెమిస్టర్ 1 నుంచి సెకండ్ లెసన్ మాయా కంబళి. ఈ మాయా కంబళి యొక్క ప్రక్రియ జానపద కథ. అలాగే ఇతివృత్తం మానవ స్వభావం. అలాగే రచయిత Kaluvakolanu Sadananda. Next third lesson అండి. థర్డ్ లెసన్ చిన్ని శిశువు. ఈ పాఠం నుండి ప్రక్రియ పద కవిత. అలాగే ఇందులో నుంచి ఇతివృత్తం శైశవ వర్ణన. అలాగే రచయిత తాళ్లపాక అన్నమయ్య గారు. అలాగే ఫోర్త్ లెసన్ నుంచి మర్రి చెట్టు. మర్రి చెట్టు యొక్క ప్రక్రియ స్వగతం లేదా స్కెచ్. దీనికి ఇతివృత్తం సహానుభూతి. ఈ పాఠం యొక్క రచయిత త్రిపురనేని గోపీచంద్. అలాగే ఫిఫ్త్ లెసన్ పద్య పరిమళం. ఈ పాఠం యొక్క ప్రక్రియ శతకం. ఈ పాఠం యొక్క ఇతివృత్తం నైతిక విలువలు. రచయిత శతక కవులు. ఆ తర్వాత సిక్స్త్ లెసన్ మన విశిష్ట ఉత్సవాలు. ఇవి ఉపవాచకం నుండి. ఈ ఉపవాచకం నుండి ఈ పాఠం యొక్క ప్రక్రియ వ్యాసం. అలాగే ఇతివృత్తం సంస్కృతి సంప్రదాయాలు. అలాగే రచయిత, రచయితల బృందం. ఈ 7th class నుంచి సెమిస్టర్ 2 కూడా ఉంది. ఈ సెమిస్టర్ 2 నుండి ఇందులో 7th lesson కప్పతల్లి పెళ్ళి. ఈ పాఠం యొక్క ప్రక్రియ గేయం. ఈ పాఠం యొక్క ఇతివృత్తం ఆచారం సంప్రదాయం. అలాగే కవి లేదా రచయిత చావలి బంగారమ్మ.
ఇందులో 8వ లెసన్ వచ్చేసి యథ. యథ ఈ పాఠం యొక్క ప్రక్రియ కథానిక. అలాగే ఇతివృత్తం ఆశావహ దృక్పథం. అలాగే రచయిత బోనం నాగభూషణం సదానంద.
ఆ తర్వాత 9వ లెసన్ వచ్చేసి హితోక్తులు. హితోక్తులు పాఠం యొక్క ప్రక్రియ అనువాదం, అలాగే ఇతివృత్తం నైతిక విలువలు. రచయిత రాళ్లపల్లి అనంత కృష్ణ శర్మ గారు.
నెక్స్ట్ లెసన్ ప్రియమిత్రునికి. ఈ ప్రియమిత్రునికి పాఠం నుండి ప్రక్రియ లేఖ, అలాగే ఇతివృత్తం మానవీయ విలువలు. ఆ తర్వాత రచయిత doctor Suryadevara Sanjeevadev. Next 11th lesson. 11th lesson బాలచంద్రుని ప్రతిజ్ఞ. ఈ పాఠం నుండి ప్రక్రియ ద్విపద, అలాగే ఇతివృత్తం శౌర్య పరాక్రమాలు. ఆ తర్వాత రచయిత శ్రీనాథుడు. ఇప్పుడు 12వ లెసన్ ఉపవాచకం నుండి స్ఫూర్తి ప్రదాతలు. ఈ పాఠం నుండి ప్రక్రియ వ్యాసం, అలాగే ఇతివృత్తం స్ఫూర్తి సామాజిక సేవ, అలాగే రచయిత రచయితల బృందం. అంతేనండి, 6th class 7th class యొక్క పాఠం పేరు, అలాగే ప్రక్రియ, ఇతివృత్తం, రచయితల పేర్లు తెలుసుకున్నాము. మిగతా 8th class 9th class 10th class మిగతా వీడియోస్లో నేను అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోను తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. TET రాసే వారికి ఈ రచయితల పేర్లు, ఇతివృత్తం, ప్రక్రియ, పాఠం నుంచి ఏదో ఒక బిట్ కంపల్సరీగా ఉంటుంది. కాబట్టి మా ఛానల్ను ఫాలో అవ్వండి. Thanks for watching.